జై బోలో గణేష్ మహారాజ్ की.
ట్యాంక్ బండ్లో వినాయకుడి విగ్రహాల నిమజ్జనాలపై ఆంక్షలు కొనసాగుతున్న వేళ హుస్సేన్ సాగర్ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. High court ఆదేశాల మేరకు ట్యాంక్ బండ్లో వినాయకుడి నిమజ్జనాలపై ఆంక్షలు విధించిన GHMC అధికారులు ఈ మేరకు విగ్రహాలను తీసుకుని ట్యాంక్ బండ్ వైపు వెళ్లకుండా బారికేడ్లను, ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే ఈ నిర్ణయంపై ఆగ్రహించిన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నేతలు బారికేడ్లను తోసుకుంటూ వినాయకుడి విగ్రహాలను తీసుకువెళ్లారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా తీసుకుంటున్న ఈ నిర్ణయాలు సరికాదంటూ ఆందోళన చేసిన నేతలు ఊరేగింపుగా వెళ్లి గణేష్ విగ్రహాల నిమజ్జనాలను ప్రారంభించారు. సాయంత్రం లోపు విగ్రహాల నిమజ్జనాలను అధికారికంగా ప్రారంభించకపోతే నగర వ్యాప్తంగా ఆందోళన చేస్తామంటూ ఉత్సవ సమితి నేతలు హెచ్చరిస్తున్నారు.
మధ్యాహ్నం లోపట ఇక్కడ ఏర్పాట్లు గిన ప్రారంభం కాకపోతే సాయంత్రం మా కమిటీ ఉన్నది. మేము నగరంలో ఉన్నటువంటి అన్ని ఏరియాల నుంచి ఉత్సవ సమితి నిర్వాహకులను పిలిచినాము. రేపు పెద్ద ఎత్తున నగరం లోపట ఆందోళన కార్యక్రమానికి నగరం స్తంభింపజేస్తాము. ఎక్కడి గణపతి మండపాలు అక్కడనే మేము గుళ్ళు కడతాం, నగరాన్ని మొత్తం స్తంభింపజేస్తాం. కాబట్టి వాళ్ళ అల్టిమేటం ఇస్తా ఉన్నాం, మధ్యాహ్నం లోపట ప్రభుత్వం సరైనటువంటి ఏర్పాట్లు ఏది ఎప్పుడు ప్రతి సంవత్సరం ఎట్లా ఏర్పాట్లు చేస్తుందో ఆ ఏర్పాట్లు చేయాల్సిందే. మీకు చేత కాకపోతే ఎందుకు మీటింగులు పెట్టిర్రు, ఎందుకు చేస్తామని చెప్పిండ్రు? ప్రజలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, మీరు చేత కాకపోతే మేము చేసుకుంటాం.